నంద్యాలలో పెంచిన కరెంట్ బిల్లులు తగ్గించాలని వైసీపీ మాజీ ఎమ్మెల్యే శిల్పా రవి ఆధ్వర్యంలో ఆందోళన. స్థానిక సాయిబాబా నగర్ లో వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రం అందజేసిన మాజీ ఎమ్మెల్యే శిల్పా. సాయిబాబా నగర్ నుండి కరెంట్ ఆఫీస్ వరకు ర్యాలీ. అనంతరం విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఎస్ఈఓ సుధాకర్ కుమార్ కు వినతి పత్రం అందజేత.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున పోరాటానికి సిద్ధపడింది. ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేదవాళ్ళందరూ కూడా వాళ్ళ నడ్డి విరుస్తూ ఈరోజు విద్యుత్ ఛార్జీలని పెంచిన పరిస్థితి మీరందరూ కూడా చూస్తున్నారు. ఇక్కడ ఉన్న మంది మీడియా మిత్రులందరూ కూడా మీ కరెంటు బిల్లుల్లో కూడా షాక్ తగిలే విధంగా మీ అందరికి కూడా చూస్తూ ఉన్నారు. మరి మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకమునుపు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వారి కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు ఎన్నో సభలలో ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, మూడు చోట్ల కాదు, దాదాపు ప్రతి సభలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాదుడే బాదుడు అని చెప్పేసి ఆయన వెటకారంగా మాట్లాడుతూ, తమ్ముళ్ళు మాకు ఓట్లు వేస్తే మేము కరెంటు ఛార్జీలు పెంచాం, మేము సంపద సృష్టిస్తాం, ఆ సంపద సృష్టించిన తర్వాత ఆ డబ్బుతోటే మీకు కరెంటు బిల్లులన్నీ తగ్గిస్తామని చెప్పేసి చెప్పిన మాట మీకు ఈరోజు అందరికి కూడా గుర్తు చేస్తూ ఉన్నా. మరి సంపద సృష్టిస్తాము అని చెప్పిన ఆ పెద్దలందరూ కూడా నిజంగానే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా సంపద సృష్టించుకుంటున్నారు. వాళ్ళు రాష్ట్రానికి సంపద సృష్టిస్తారేమో అని చెప్పేసి ప్రజలు మభ్యపడి ఓట్లు వేసినారు. వాళ్ళు రాష్ట్రానికి మేలు చేసి కరెంటు ఛార్జీలు తగ్గిస్తారేమో అని చెప్పేసి వాళ్ళకి ఓట్లు వేసినారు. వాళ్ళకి సూపర్ 6 అని చెప్పేసి నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అని చెప్పేసి అవి నిజంగానే వస్తాయేమో అని చెప్పేసి వాళ్ళు మోసపోయి ఈరోజు ఓట్లు వేసినటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కసారి ప్రతి నెల ఏదో ఒక రకంగా వాళ్ళ నడ్డి విరుస్తున్నటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు 600 రూపాయలు, 500 రూపాయలు వచ్చే కరెంటు బిల్లు వేల రూపాయల్లో 1000 రూపాయలకు పైగా వస్తుందంటే ఒక సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలు ఎలా నివసించగలుగుతాయో ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. దాదాపు 15,600 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద భారం వేసినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో చూస్తున్నాం. ఎక్కడైనా సరే స్మార్ట్ మీటర్లు బిగిస్తే దానిని మీరు పగలగొట్టండి అని చెప్పేసి ఆ పెద్ద మనిషి గతంలో పిలుపుని కూడా ఇచ్చారు. మరి ఇప్పుడేమో ఖచ్చితంగా స్మార్ట్ మీటర్లు అమలు చేస్తాం, స్మార్ట్ మీటర్లు బిగిస్తాం, ఇష్టం లేకపోయినా సరే బలవంతం చేసి ఈరోజు ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నటువంటి పరిస్థితి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి గతంలో 200 యూనిట్లు ఉచితంగా ఎస్సీ ఎస్టీ పేదలకి ఇస్తాము అని చెప్పేసి ఆ రోజు ఒక్క రూపాయి కూడా వాళ్ళ నుంచి వసూలు చేయనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు వివిధ ఛార్జీల పేరిట వాళ్ళ నుంచి కూడా డబ్బులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మేము ఒకటే కోరుతున్నాం, ఈ ప్రభుత్వాన్ని మీరు ఏదైతే మాట చెప్పి వచ్చినారో, ఏదైతే మాయ మాటలు చెప్పి గద్దెనెక్కినారో ఆ మాట మీద నిలబడండి అని మాత్రమే మేము కోరుతున్నాం. ఈరోజు ప్రజల మీద వేసిన భారాన్ని తగ్గించండి అని చెప్పేసి మేము కోరుతున్నాం. దాదాపు 15,600 కోట్లు మీరు సంపద సృష్టించి ప్రజల నడ్డి విరచకుండా ఆ డబ్బులు మీరే పే చేయమని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే సంపద సృష్టించడంలో చంద్రబాబు నాయుడు గారికి మించిన వాళ్ళు ఎవరూ లేరు. కూటమి ప్రభుత్వం ఏర్పడిందే ఆ సంపద సృష్టిస్తామనే ఒక మాట మీద కాబట్టి మరి సంపద సృష్టిస్తుంది అంతా ఎక్కడికి పోతుంది, ఎవరి జోబుల్లోకి పోతుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం.
ప్రభుత్వం వచ్చి 6 నెలలైంది. ఇక్కడ ఉండే రాష్ట్ర ప్రజానీకమందరూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికంటే ఇంకా ఎక్కువ హామీలు ఇచ్చారు, వీళ్ళకంటే అపురూపంగా పరిపాలన చేస్తారు అని నమ్మి వాళ్లకు ఓటేసి వాళ్ళ పథకాలు నమ్మి సూపర్ 6 అనుకోండి, వాళ్ళ వాగ్దానాలు నమ్మి చేయడం జరిగింది. తీరా చూస్తే చంద్రబాబు నాయుడు గారి పాత నైజం ఎలాగుందో ఆ నైజం ప్రకారమే యూటర్ను అబద్ధపు వాగ్దానాలు ఏ రకంగా ఆయన చేస్తూ ఉన్నాడో ప్రతిసారి అదే ఆయన నైజాన్ని బయటపరచడం అయితే క్లియర్గా మనం చూస్తూ ఉన్నాం. ప్రజలు నిదానంగా అర్థమవుతా ఉంది, మళ్ళీ మేము మోసపోయాము, నష్టపోయినాము, జగనన్న చెప్పిన మాట దాటకుండా దాంట్లో ఉండే ప్రతి వాగ్దానాన్ని అమలుపరుచుకుంటూ పోయినాడు. అలాగే వీళ్ళు కూడా చేస్తారని మేము చెప్పి నమ్మి మోసపోయినాము. ఈరోజు మా కళ్లకు కనువిప్పు కలుగుతోందని ప్రజలకు అర్థమవుతోంది. ఆయన కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు ఎన్ని చోట్ల ఆయన వాగ్దానాలు చేయడం జరిగింది. తమ్ముళ్ళు మేము పెంచము చూశారా, డేట్లతో సహా నా దగ్గర వివరంగా ఉన్నాయి. విలేకరులు షార్ట్గా చెప్పమన్నందుకు నేను చెప్పకుండా ఉన్నాను. ఎన్ని చోట్ల అంటే పెద్దాపురం మీటింగ్లో, పులివెందులలో, కడపలో, ఆయన మహాకూటమిలో ప్రతి చోట క్లియర్గా చెప్పడం జరిగింది. నేను పెంచను, సోలార్ నుంచి సృష్టిస్తాను, సోలార్ను నేనే కనిపెట్టాను, ఈ రకంగా ఆయన చెప్పి ఎదురుగా వినియోగదారుల నుంచి కరెంటు ఉత్పత్తి చేసి మిగులు కరెంటును కూడా తీసుకొని వస్తానని చెప్పిన వాగ్దానాలు అయితే క్లియర్గా మనకందరికీ తెలుసు. ఈరోజు ప్రజల నడ్డి విరిచే రకంగా రెండుసార్లు దీపావళి పండగప్పుడు, మళ్ళీ ఇప్పుడు 15,485 కోట్ల రూపాయలు భారం వేయడం జరుగుతూ ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారి నైజం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.